కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం, హర్యానా ప్రభుత్వాలు యువ రైతు చరణ్ సింగ్ కుమారుడైనటువంటి శుభకరణ్ సింగ్ను మొన్న ఇరవై ఒకటి తారీఖును ఇరవై ఒక తారీఖు నాడు క్రూరంగా హత్య చేయడం జరిగింది. ఈ యొక్క హత్యను నిరసిస్తూ ఫిబ్రవరి ఇరవై మూడు తారీఖున ఈరోజు బ్లాక్ డేగా పాటించాలని ఎస్కేఎం, అదేవిధంగా Platform of Central Trade Unions అన్ని సంఘాలు ఈరోజు బ్లాక్ డేగా పిలుపునివ్వడం జరిగింది. మొన్న ఇరవై ఒక తారీఖు నాడు ఈ దేశంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్న వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానం నిరసిస్తూ ఆందోళన చేయడం జరిగింది. గత సంవత్సరం కూడా రైతు చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించి మూడు రైతు వ్యతిరేక చట్టాలు రద్దయ్యే వరకు పెద్ద ఎత్తున పోరాడి ఈ యొక్క చట్టాలను పార్లమెంట్లో రద్దు చేసే వరకు ఉద్యమించినటువంటి సంగతి యావత్ భారతదేశానికి అందరికీ తెలుసు. అదేవిధంగా గత కొంతకాలంగా మళ్ళీ నరేంద్ర మోడీ ప్రభుత్వం యొక్క రైతు వ్యతిరేక విధానం నిరసిస్తూ పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున శాంతియుతంగా ఆందోళన చేస్తున్నటువంటి సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి తారీఖున పంజాబ్ సరిహద్దుల్లో యువ రైతు శుభకరణ్ సింగ్ను అతి కిరాతకంగా అక్కడ పోలీసులు హత్య చేయడం జరిగింది. ఈ యొక్క హత్యను యావత్ భారతదేశం ఉన్నటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అన్ని ట్రేడ్ యూనియన్ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ ప్రాంతం ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, మేధావులు, యువకులు ఈ యొక్క శుభకరణ్ సింగ్ హత్యను ఖండి ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని శుభకరణ్ సింగ్ను జోహార్లు అర్పిస్తూ ఆ యొక్క కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. ఈ శుభకరణ్ సింగ్ మరణం వృధా కాదు. అతని మరణం యొక్క స్ఫూర్తితో ఈ ప్రాంతంలో నరేంద్ర మోడీ అనుసరిస్తున్న రైతు ప్రజా వ్యతిరేక విధానం నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడం జరుగుతుంది. కాబట్టి రానున్న కాలంలో ఈ మోడీ ప్రభుత్వ విధాన నిరసనగా పెద్ద ఎత్తున ఉద్యమ బాట ఉద్యమాలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
अमर है, అమర హై.
అమర్ హై శుభకరణ్ సింగ్ ను.
అమర హై, అమర హై.
నశించాలి కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి.
కొనసాగిద్దాం శుభకరణ్ సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం శుభకరణ్ సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అమర్ హై శుభకరణ్ సింగ్.
అమర హై, అమర హై.
జోహార్ శుభకరణ్ సింగ్.
జోహార్, జోహార్.
రైతు ఉద్యమకారుడు శుభ సింగ్ జోహార్ జోహార్.
జోహార్.
జోహార్ శుభకరణ్ సింగ్.
జోహార్, జోహార్.
జోహార్ శుభకరణ్ సింగ్.
జోహార్, జోహార్.
ఖండించండి శుభకరణ్ సింగ్ హత్యను.
ఖండించాలి, ఖండించండి.
ఖండించాలి శుభకరణ్ సింగ్ హత్యను.
ఖండించాలి, ఖండించండి.
ఖండించాలి శుభకరణ్ సింగ్ హత్యను.
ఖండించాలి, ఖండించాలి.
కొనసాగిద్దాం శుభకరణ్ సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం శుభకరణ్ సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ శుభకరణ్ సింగ్.
జోహార్, జోహార్.
జోహార్ శుభకరణ్ సింగ్.
జోహార్, జోహార్.